అందరికీ నమస్కారం. ఈనాటి అంశం శ్రీకాళహస్తీశ్వర స్తుతి. దత్తపది ఏవైనా నాలుగు విష్ణునామాలు. నిబంధన కాళహస్తీశ్వర పదం వాడరాదు. అనగా స్తుతి చేయవలసింది శ్రీకాళహస్తీశ్వరిని, కానీ కాళహస్తీశ్వర పదం వాడరాదు. మరి పద్యాన్ని ఎలా పూరిద్దామో చూద్దాం. దేవా మార విరామ శంకర మహాదేవా త్రినేత్రా భవా దేవేశ హరిణీ త్వచాంబర శివ దీనార్థ సంరక్షక కైవల్యంబన నీవే శ్రీధర మృడా కైలాసవాస హరా. సేవల్ చేసెదనేను ఉమాధవ సదా శ్రీవ్యాలదంతీశ్వర. దేవా మార విరామ శంకర మహాదేవా త్రినేత్రా భవా దేవేశ హరిణీ త్వచాంబర శివా దీనార్త సంరక్షక కైవల్యంబన నీవే శ్రీధర మృడా కైలాసవాస హరా. సేవల్ చేసెదనేన్ ఉమాధవ సదా శ్రీవ్యాలదంతీశ్వర. మనకు ప్రప్రథమగా పెట్టే నియమం ఏంటంటే కాళహస్తీశ్వర అనే పదం వాడకూడదు. అందుకనే మనం చివరి పదము సంబోధన అయినటువంటి శ్రీవ్యాల దంతీశ్వర అని చేశాము. అంటే కాళహస్తీశ్వర అనే పదానికి పర్యాయ పదంగా శ్రీవ్యాల దంతీశ్వర అని తీసుకున్నాము. కాళహస్తీశ్వరలో కాలము అనగా పాము, హస్తి అనగా ఏనుగు. అదేవిధంగా ఇక్కడ శ్రీ వ్యాలము అనగా పాము, దంతి అనగా ఏనుగు. కాబట్టి శ్రీవ్యాల దంతీశ్వర అనగా శ్రీకాళహస్తీశ్వర అనే సంబోధన అర్థం. ఇక పద్యంలో చూస్తే మనం దేవ అనగా ఓ పరమాత్మ, మార విరామ, మారుడు అనగా మన్మధుడు, మన్మధుడిని దహించి వేసిన వాడా, విరామ అనగా వారిని సంహరించిన వాడా, దహించిన వాడా అన్న అర్థంలో మార విరామ. శంకర శుభాన్ని కలగజేసేటువంటి వాడా, మహాదేవ దేవతలకు దేవత అయినటువంటి ఓ మహాదేవ, త్రినేత్ర మూడు కన్నులున్న ముక్కంటి, భవ అనగా శివుడు అని అర్థము. లోకమునకు మూలమైనటువంటి ఈ భువనమునకు మూలమైనటువంటి వాడా. దేవేశ దేవతలకు అధిపతి, దేవతలకు ఈశ్వరుడివి అనగా అధిపతి అయినటువంటి నీవు. హరిణీ త్వచాంబర, హరిణి అనగా జింక, త్వచము అనగా చర్మము, అంబరము అనగా వస్త్రములు. కాబట్టి జింక చర్మములనే వస్త్రముగా కలిగిన వాడా అనగా జింక చర్మములను ధరించినటువంటి వాడా ఓ శివ. దీనార్థ సంరక్షక, దీనుల్ని ఆర్తుల్ని సంరక్షించేటువంటి వాడా. కైవల్యంబన నీవే. మోక్షము అంటే ఏమిటో కాదు, అది నిన్ను చేరటమే. శ్రీధర, ఇక్కడ శ్రీ అనగా విషము, విషాన్ని ధరించిన వాడా అని అర్థము. అనగా క్షీరసాగర మదనంలో మనకు ముందుగా రెండు స్త్రీలు వచ్చాయి. ఒక స్త్రీ అనగా విషము, హలాహలము, దాన్ని శివుడు మింగి గర్లకంఠుడయ్యాడు, నీలకంఠుడయ్యాడు. మరో స్త్రీ తర్వాత వచ్చింది, ఆమె మహాలక్ష్మి. ఆ స్త్రీని స్వీకరించిన వాడు మహావిష్ణువు. ఆమె మహాలక్ష్మిని స్వీకరించి అతను శ్రీధరుడయ్యాడు. ఈయన కంఠాన్ని నిలిపి శ్రీధరుడైతే అతను ఆ మహాలక్ష్మికి తన హృదయంలో స్థానం ఇచ్చి శ్రీధరుడయ్యాడు. ఈ విధంగా హరి హరులు ఇద్దరు శ్రీధరులయ్యారు. మురుడ అనగా సుఖపెట్టేటువంటి వాడ, సుఖాలు ఇచ్చేటువంటి వాడ. కైలాసవాస అనగా కైలాసంలో ఉండేటువంటి ఓ మహాశివ. అయితే ఇక్కడ శ్రీకాళహస్తిని దక్షిణ కైలాసము అంటాము. కాబట్టి ఇక్కడ కైలాసవాస అన్న శ్రీకాళహస్తీశ్వర అనే అర్థంలో చెప్పుకోవచ్చు. హర అంటే లయకారకుడైనటువంటి ఓ మహాశివ. సేవలు చేసేదాన్ని నేను సేవలు చేస్తాను, నీ సేవ చేస్తాను. ఉమాధవ, ఉమాధవుడు, ఉమా అనగా పార్వతీదేవి, ధవుడు అనగా భర్త, పార్వతీదేవి యొక్క భర్త ఉమాధవుడు. సదా ఎల్లప్పుడూ, సదాశివ. శ్రీ వ్యాలదంతీశ్వర, ఓ శ్రీకాళహస్తీశ్వర, ఎప్పుడూ నేను నీ సేవలో చేసుకుంటూ ఉంటాను అని ఇలా శ్రీకాళహస్తీశ్వరుని స్తుతిస్తున్నాము. ఇక్కడ మనకు రామ, హరి, శ్రీధర, మాధవ అనే నాలుగు విష్ణునామాలని మనం ఈ పద్యంలో చూడవచ్చు. దేవ మార విరామ, మారడు మన్మధుణ్ణి దహించిన వాడా అన్న అర్థంలో మార విరామలో రామ వచ్చింది. హరిణీ త్వచాంబరలో హరి వచ్చాడు. కైవల్యంబన నీవే శ్రీధర, శ్రీధరలో శ్రీధర లక్ష్మిని ధరించిన వాడు అనే అర్థంలో విష్ణుపరంగా శ్రీధరుడు వచ్చాడు. అలా విధంగా ఉమాధవలో ఉమాధవుడు అనగా శివుడు, ఉమాదేవి యొక్క ధవుడు. ఊని తీసేస్తే మాధవుడు అవుతాడు. కాబట్టి మా అనగా లక్ష్మీదేవి, లక్ష్మీదేవినికి భర్త అయినటువంటి ధవుడు అయినటువంటి వాడు విష్ణువు. కాబట్టి మాధవుడు కూడా విష్ణుపరంగా ఇక్కడ వచ్చింది. ఈ విధంగా రామ, హరి, శ్రీధర, మాధవ అనే నాలుగు విష్ణునామాలని మనం పద్యంలో తీసుకురాగలిగాము.
కాబట్టి దేవా మార విరామ శంకర మహాదేవా త్రినేత్ర భవా దేవేశ హరిణీ త్వచాంబర శివా దీనార్థ సంరక్షక కైవల్యం వన నీవే శ్రీధర మురుడా కైలాసవాస హరా సేవల్ చేసెదనేన్ ఉమాధవా సదా శ్రీవ్యాలదంతీశ్వరా సేవల్ చేసెదనేన్ ఉమాధవా సదా శ్రీవ్యాలదంతీశ్వరా. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.